Hi friends, welcome to N K J vlogs. ఈరోజు చుక్క కూర చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను.
ఇక్కడ చూడండి, కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకుని చుక్కకూర చట్నీ. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి, నువ్వులు, జీలకర్ర, చుక్కకూర అన్నీ పట్టేసుకున్నారా రెడీగా? ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేయకుండా త్రీ స్పూన్స్ నువ్వులు బాగా వేయించుకోండి. కొంచెం దోరగా వేయించుకోండి, మళ్ళీ నల్లగా కాకూడదు. సిమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. చూసారా, సిమ్లో పెట్టుకొని వేసుకోండి. అవన్నీ దోరగా వేయించుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా అనండి. మమ్మీ చేసి చూపిస్తుంది చుక్కకూర చట్నీ. వేడి వేడి అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా అదరహో అంటారు, చాలా బాగుంటుంది. చూడండి, ఆ కలర్లో రావాలి నూగులు అనేది. పక్కన పెట్టేసుకోండి. వేయించుకున్నాక ఒక కడాయి తీసుకొని దాంట్లోకే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని అది బాగా హీట్ అయ్యాక ఆయిల్, ఇప్పుడు మనం పచ్చిమిర్చి వచ్చేసి ఒక టెన్ తీసుకున్నాం మేము, మా స్పైసీ బట్టి మేము తీసుకున్నాం. మీకు కావాలంటే స్కిప్ చేసేయండి. ఓకే, మళ్ళీ జీలకర్ర ఒక వన్ స్పూన్ జీలకర్ర తీసుకొని దాంట్లోకే బాగా సిమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. ఇంకొకటి అన్నట్టు పచ్చిమిర్చి కొంచెం కట్ చేసి వేయండి, లేకుంటే చిట్లి చిట్లుతుంది అనమాట పచ్చిమిర్చి. ఇవన్నీ ఒక టెన్ వేసేసుకోండి. మీకు కావాలి అంటే కొంచెం వేసుకోండి. ఇది మా క్వాంటిటీ బట్టి మేము చేసుకుంటున్నాం. అన్నట్టు మీరు ఇంట్లో ఏం వంట చేసామో మాకు కమెంట్ చేయండి. ఇప్పుడు దాంట్లోకి చుక్కకూరని బాగా శుభ్రంగా నీట్గా త్రీ టైమ్స్ బాగా కడుక్కొని దాంట్లోకి వేసేసుకోండి. అంత దాంట్లోకి వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలిపేసేసుకోండి. దాంట్లోకే టెన్ ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఒక టెన్ తీసుకోండి. అది కూడా దాంట్లో వేసేసి బాగా మగ్గి మగ్గిచ్చేసుకోండి. చూసారా, మగ్గిపోయింది. సిమ్లో పెట్టేసుకొని మగ్గిచ్చేసుకోండి కొంచెం సేపు. మగ్గిపోయాక ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. చాలామంది చుక్కకూర చట్నీ తెలుసులేండి, మా స్టైల్లో మీకు చేసి చూపిస్తున్నాము. ఈజీ ప్రాసెస్, ఎక్కువ టైం ఏం పట్టదు. తర్వాత ఇది తీసేసి కొంచెం సేపు మూత మూసి పెట్టుకోండి. ఒక టూ సెకండ్స్ తర్వాత తీసేసి, ఆ తర్వాత మనం నువ్వులు వేయించి ఒక మిక్సీలో తీసుకొని నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదా త్రీ స్పూన్స్, అది కూడా దాంట్లో రాళ్ళుప్పు వేసేసుకోండి. రాళ్ళుప్పు చాలా హెల్తీ. దాంట్లోకి అంత మిక్సీ చేసేసుకోండి. దాంట్లోకి వేడి చల్లగా అయిపోయాక ఇది మనము మగ్గించుకున్నాం కదా, అదంతా తీసి బాగా మిక్సీకి వేసి పెట్టేసుకోండి. ఇది తిరువాత తిరువాత వేసుకోండి, లేదు వద్దు అంటే అలానే తినచ్చు. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా రెసిపీ చూ
సబ్స్క్రైబ్ చేసుకోండి.